కొండా సురేఖ భర్త Konda Murali తనకు ఐదు వందల ఎకరాలుందంటూ చేసిన ప్రకటనపై బీజేపీ నేత ఎర్రబెల్లి ప్రదీప్ రావు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడానికి సిద్ధమయ్యారు. కొండా సురేఖ ఎన్నికల అఫిడవిట్లో తన పేరున ఎకరం తన పేరున ఎకరం తన భర్త Konda Murali పేరున పదమూడు ఎకరాల ముప్పై ఒక్క గుంటలు మాత్రమే ఉందని.
ఇప్పటికి ఉన్నాయి. ఎవడో ఏదో చెప్తాడు, దానికి భయపడి వెనుక పోయేది లేదు. నిన్న వాడు నాకు IT అని ఇచ్చిండు. ఆ సన్యాసి తెలియదు. ఇప్పుడు నేను పోయింది ఎక్కడికి, వైశ్యుల దానికి పోయినా. పోయినప్పుడు అక్కడ ఆ సత్రం పదిహేను పాటు ఇరవై ఏళ్ళ పాటు వేరే వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. పది కోట్ల రూపాయలు తింటున్నారు. తింటున్నప్పుడు నేను పోయినా, వాళ్ళతో మాట్లాడినా, వాళ్ళకి తాళం చేతులు వాళ్ళ వాళ్ళకి ఇప్పించిన. వాళ్ళు బాగా సంతోషపడే ఆమె ఏమన్నదంటే, పాపం పైసలు ఉన్నామే. ఆ తల్లి ఏమన్నదంటే నాతోని, ఎలక్షన్ నీకు పైకైతే నేను పైసలు ఇస్తాను అన్నది. అంటే నేను అన్న, వద్దు తల్లి, నేనే మొన్న డెబ్బై కోట్లు అమ్ముకున్నా అంటే దాన్ని ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిండు వాడు. ఈడ ఎర్రబల్లులు ఉంటాయి, మన దగ్గర లేవు, ఇంట్లో లేవు ఏవి ఎర్రబల్లులు. ఆ కుటుంబం దరిద్రమైన కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టిన ఆడోళ్ళు మూల కానీ మొదలు పెడితే అన్ని దరిద్రాలే. అన్నదమ్ములు ఇద్దరు దరిద్రం. మరి వాళ్ళ పరిస్థితి వాళ్ళేదో అన్నారని నేను భయపడా. నేను కంపల్సరీగా నేను అనుకుంటా ఎప్పుడు కూడా.